అచ్చొచ్చిన రాంచీలో కోహ్లీ అదరగొట్టేశాడు. కోహ్లీకి తోడుగా రోహిత్ శర్మ కూడా తన ఫామ్ని కొనసాగించాడు. దీంతో టీమిండియా అద్భుతమైన పార్ట్నర్షిప్తో చాలా బిగ్ స్కోర్ దిశలో సాగుతోంది. టీమిండియా సౌత్ ఆఫ్రికాతో రెండు టెస్టుల ఓటమి తర్వాత రోకో చేరిన వన్డే టీం పటిష్టంగా కనిపిస్తుంది. ఫస్ట్ వికెట్ చాలా ఎర్లీగా కోల్పోయినా ఆ తర్వాత హండ్రెడ్ రన్స్ పార్ట్నర్షిప్తో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అద్భుతమైన బ్యాటింగ్ ప్రదర్శించారు. ఆశ్చర్యంగా విరాట్ కోహ్లీ అయితే విజృంభించాడని చెప్పొచ్చు. తన వంద రన్స్ చేసేదానికి ఐదు సిక్స్లు బాధేసిన తీరు చాలా ఆశ్చర్యం. విరాట్ కోహ్లీ తన రెగ్యులర్ ఇన్నింగ్స్లకి భిన్నంగా ఈసారి సిక్స్లతో విరుచుకుపడ్డాడు. తొలుత పేస్ బౌలర్ల మీద లాఫ్టెడ్ డ్రైవులతో లాంగ్ ఆఫ్లో కొట్టినటువంటి రెండు సిక్స్లు అద్భుతమైనటువంటి షాట్లుగా చెప్పాల్సి ఉంటుంది. మొత్తం ఐదు సిక్స్లు హండ్రెడ్ రన్స్కే బాది తన ఫిఫ్టీ సెకండ్ సెంచరీని నమోదు చేశాడు. ఈ ఏడాది ఫిబ్రవరిలో పాకిస్తాన్ మీద ఫిఫ్టీ ఫస్ట్ సెంచరీ నమోదైంది. ఇప్పుడు ఫిఫ్టీ సెకండ్ సెంచరీని రాంచీలో సౌత్ ఆఫ్రికా మీద తొలి వన్డేలో సాధించాడు. దాంతో ఈ సిరీస్ని చాలా ఘనంగా స్టార్ట్ చేసినట్టు అయ్యింది. నిజానికి రాంచీ పిచ్చు విరాట్ కోహ్లీకి చాలా అచ్చొచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే నాలుగో వన్డేలో మూడు సెంచరీలు సాధించాడు. నాలుగు వన్డేల్లో అదే గ్రౌండ్లో మూడు సెంచరీలు చేయడం అంటే చిన్న విషయం కాదన్నట్టు. సరిగ్గా రోహిత్ శర్మ కూడా తన ఫామ్ని కొనసాగిస్తూ సిక్స్టీయత్ ఫిఫ్టీ సాధించాడు. సిడ్నీలో ఇద్దరు కలిసి వన్ సిక్స్టీ ఎయిట్ పార్ట్నర్షిప్లో దాదాపు seventy four runs Virat Kohli చేస్తే హండ్రెడ్ రన్స్తో సెంచరీ ఆ రోజు రోహిత్ శర్మ చేశాడు. ఇది ఇప్పుడు రిపీట్ అయ్యింది. అయితే ఇద్దరూ తారుమారయ్యారు. సెంచరీ విరాట్ కోహ్లీ చేస్తే ఫిఫ్టీతో రోహిత్ శర్మ సరిపెట్టుకోవాల్సి వచ్చింది. మొత్తంగా ఇద్దరు తమ ఫామ్ని కొనసాగిస్తూ సీనియర్ల అవసరాన్ని టీంకి మరోసారి చాటి చెప్పినట్టు అయ్యింది. చాలామంది వాళ్ళ మీద విమర్శలు చేసిన, అనేక రకాలుగా వాళ్ళ మీద టీం మేనేజ్మెంట్లోనే వివిధ రకాల ప్రయత్నాలు సాగిన వాళ్ళిద్దరూ తమ క్లాస్ బ్యాటింగ్తో అందరికీ సమాధానం చెప్తున్నట్టుగా కనిపిస్తుంది. త్వరలోనే విరాట్ కోహ్లీ మళ్ళీ టెస్టుల్లో రీఎంట్రీ ఇస్తారు అనే ప్రచారం సాగుతుంది. సరిగ్గా ఇలాంటి సమయంలో రో విరాట్ కోహ్లీ అద్భుతమైనటువంటి బ్యాటింగ్తో ఫిఫ్టీ సెకండ్ సెంచరీ నమోదు చేయడం, అది కూడా వంద బాల్ స్ట్రైక్ రేట్ కూడా హండ్రెడ్ సాధిస్తూ ఆ ఫో బౌండరీతో తన సెంచరీని పూర్తి చేయడం, ఇదంతా ఫ్యాన్స్ని చాలా ఉత్సాహపరిచిందని చెప్పొచ్చు. ఇదే సమయంలో రోహిత్ శర్మ వరల్డ్ రికార్డ్ సాధించాడు. సిక్సర్లలో ఇప్పటికే టీ ట్వంటీలో హైయెస్ట్ సిక్సర్లు బాదిన బ్యాటర్గా రోహిత్ శర్మ ఉన్నాడు. దాంతో ఇప్పుడు వన్డేల్లో కూడా హైయెస్ట్ సిక్సర్లు కొట్టిన బ్యాటర్గా రోహిత్ శర్మ పేరు నమోదైంది. బహుశా వన్డేల్లో ఇక రోహిత్ శర్మ రికార్డుని బ్రేక్ చేయడం అంత సునాయాసం కాకపోవచ్చు.
ఎందుకంటే వన్డేల్లో మూడు వందల యాభై పైగా సిక్స్లు బాదాలంటే దానికి ఎన్ని వన్డేలు ఆడాలో, ఇప్పుడున్నటువంటి టీ ట్వంటీ సీజన్లో అన్ని వన్డే మ్యాచ్లు ఆడగలిగినటువంటి ఆటగాడు ఉంటాడా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. దాంతో షాహిద్ ఆఫ్రిది రికార్డుని రోహిత్ శర్మ బ్రేక్ చేసినట్టు అయింది. ఇప్పుడు వన్డేల్లో హయ్యెస్ట్ సిక్సర్ల బ్యాటర్గా, టీ ట్వంటీ బ్యాటర్లుగా రికార్డులో ఉన్నటువంటి రోహిత్ శర్మ పేరుతో నమోదైంది. టీ ట్వంటీ రికార్డు ఎన్నాళ్ళు ఉంటుందో మనం చెప్పలేం, కానీ వన్డే రికార్డు మాత్రం త్రీ ఫిఫ్టీ టూ ఇప్పటికి. ఈరోజు మూడు సిక్స్లు బాది తన రికార్డుని నమోదు చేశాడు రెండు వందల అరవై తొమ్మిది ఇన్నింగ్స్ల్లోనే. అంతకుముందు షాహిద్ ఆఫ్రిది మూడు వందల అరవై తొమ్మిది, ఇంకా హండ్రెడ్ ఇన్నింగ్స్ ఎక్స్ట్రా ఆడి మూడు వందల యాభై ఒక్క సిక్స్లు బాధితే దానికి అతనికన్నా వంద ఇన్నింగ్స్లు తక్కువలోనే రోహిత్ శర్మ రికార్డుని బ్రేక్ చేశాడు. థర్డ్ ప్లేస్లో క్రిస్ గేల్ ఉంటే ఫోర్త్ ప్లేస్లో సనత్ జయసూర్య ఉన్నాడు. ఇలా రెండు వందలు మూడు వందలు వన్డే ఇన్నింగ్స్ ఆడడం ఈ రోజుల్లో క్రికెట్కి అంత సునాయాసం కాదు. ఎందుకంటే ఇప్పుడున్న క్రికెట్లో ఎక్కువ మంది వన్డే ఫార్మేట్కి ప్రాధాన్యత ఇస్తున్న దాఖలాలు అన్ని చోట్ల లీగ్లు వచ్చాయి, చాలామంది ప్రొఫెషనల్ లీగ్స్లో ఆడుతున్నారు. ఆ కారణంగా టీ ట్వంటీలకి ఇమేజ్ చాలా ఎక్కువ ఉంది. ప్లేయర్లు కూడా అయితే టెస్టు కాకుంటే టీ ట్వంటీ అన్నట్టుగా వన్డే క్రికెట్ మీద పెద్దగా మోజు చూపుతున్న దాఖలాలు లేవు. అలాంటి దశలో రోహిత్ శర్మ రికార్డు బ్రేక్ చేయడం అంటే ఆషామాషి విషయం అయితే కాబోదు. అలాంటి రోహిత్ శర్మ ఈరోజు తన అరవైవ ఫిఫ్టీతో ఈ రికార్డుని బ్రేక్ చేశాడు. అదే సమయంలో విరాట్ కోహ్లీ తన fifty second hundred seventy five ఫిఫ్టీస్తో చాలా అద్భుతమైనటువంటి all time class one day బ్యాటర్లుగా నిలుస్తున్నటువంటి పార్ట్నర్షిప్గా చెప్పొచ్చు. టీమిండియా తరపుని హైయెస్ట్ ఇన్నింగ్స్ల్లో కలిసి ఆడినటువంటి బ్యాటర్లుగా వీళ్ళిద్దరూ ఇప్పుడు రికార్డులుగా, అది సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్ పేరుతో ఉంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఆ రికార్డుని బ్రేక్ చేశారు. చాలా హైయెస్ట్ ఇన్నింగ్స్లో కలిసి ఆడినట్టు అనమాట. చాలా అద్భుతమైనటువంటి బ్యాటర్లు, అలాంటి టీమిండియాకి చాలా కాలం పాటు వెన్నుదన్నుగా నిలిచినటువంటి బ్యాటర్లు ఇద్దరు తమ ఫామ్ని సిడ్నీలో టీమిండియా సిరీస్ని కైవసం చేసుకోవడానికి అద్భుతమైనటువంటి మ్యాచ్ ఇన్నింగ్స్ ఆడినటువంటి ఇద్దరు తమ ఫామ్ని కొనసాగిస్తూ వరుసగా రెండు మ్యాచ్ల్లో హండ్రెడ్ పార్ట్నర్షిప్ని కొనసాగించారు. అంతకుముందు ఐదేళ్ల పాటు వాళ్ళిద్దరు పార్ట్నర్షిప్లో ఒక్క హండ్రెడ్ కూడా లేదు. కానీ ఈ రెండు ఇన్నింగ్స్లోనే సిడ్నీలో ఆస్ట్రేలియాతో లాస్ట్ వన్డే, రాంచీలో సౌత్ ఆఫ్రికాతో ఫస్ట్ వన్డే, ఈ రెండు వన్డేల్లోనే హండ్రెడ్స్ రెండు పార్ట్నర్షిప్లు నమోదు చేశారు. చాలా అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడారు. ఇక టీమిండియా ఈ మ్యాచ్ని ఎట్లా కాపాడుకుంటుంది అన్నది బౌలర్ల చేతిలో ఆధారపడి ఉంటుంది.